Hi beautiful subscribers, welcome back to our channel cvvlogs. ఈరోజు మీ ముందుకైతే ఒక ప్రోడక్ట్ అయితే తీసుకొచ్చానండి. ఏంటి అనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. నేను ఆల్రెడీ మీద కవర్ కట్ చేసేసాను. ఇప్పుడు లోపల ఉంది ఏంటి, ఎలా ఉంది ఏంటి అనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మీరు తమ్నైల్ చూసే ఉంటారు. The index value నుండి కడాయి అయితే తీసుకున్నానండి. దీని ప్రైస్ ఇది ఎలా ఉంది ప్రోడక్ట్ అనేది మీకు చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి, ఎందుకంటే ఈ వీడియో మీ అందరికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. యూజ్ అయింది అనిపిస్తే మాత్రం ఒక్క లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. కవర్ లో వచ్చేసి ఇవేవో ఉన్నాయండి. వీటిలో అయితే కొన్ని పేపర్స్ అయితే పెట్టారనమాట. Thank you అంటే మనము పర్చేజ్ చేసాం కాబట్టి thank you అనేసి ఒక కవర్ అయితే లెటర్ అయితే ఉంది. వెనక సైడ్ రాసున్నారు కూడా. ఇవి వచ్చేసి ఐరన్, కాస్ట్ ఐరన్ అలాగే స్టెయిన్లెస్ స్టీల్ లో ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవైతే మెన్షన్ చేశారు. ఇందులో బాక్స్ ఓపెన్ చేశానండి. ఓపెన్ చేస్తే కడాయి అయితే ఉంది. ఆ పేపర్ వచ్చేసి మనం తీసుకున్నాం కదా, మన అడ్రస్ ఇవన్నీ అయితే దాంట్లో ఉన్నాయి. ఇప్పుడు కడాయి చూద్దాం. కడాయి మీకు పెద్దగానే కనిపించవచ్చు కానీ చిన్న సైజేనండి. 2 to 3 members మాత్రమే అవుతది. నాకైతే క్వాలిటీ అయితే అస్సలు నచ్చలేదనమాట. క్వాలిటీ ఎందుకు నచ్చలేదు అనేది లాస్ట్ లో చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్రోడక్ట్ అయితే చూడడానికి అయితే చాలా బాగుందండి. వెయిట్ అయితే మరీ ఎక్కువ వెయిట్ అయితే లేదనమాట. చూడడానికి బాగుంది. ఈ కడాయి వచ్చేసి చిన్న ఫ్యామిలీకి అయితే కరెక్ట్ గా సరిపోద్దండి. చిన్న ఫ్యామిలీకి అయితే బాగుంటుంది. ఎందుకు నాకు నచ్చలేదు అనేది ఇప్పుడు మీకు చెప్తాను. నేను చెప్పేది నిజమా కాదనేది నాకు కింద కామెంట్ చేయండి. కడాయి వచ్చేసి ప్రైస్కి తగ్గట్టు వెయిట్ లేదు, మళ్ళీ ప్రోడక్ట్ కూడా చిన్నగా ఉందనమాట. అందుకే నాకు నచ్చలేదు. కానీ క్వాలిటీ బాగానే ఉంది, కానీ వెయిట్ ఎక్కువ లేదు. అంటే ప్రైస్కి తగ్గట్టు వెయిట్ లేదని నా ఫీలింగు. మీరు ఎప్పుడైనా పర్చేస్ చేస్తుంటే నాకు కింద కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది అనేది. పర్చేస్ చేస్తామనుకున్నా పర్లేదు, కాకపోతే ప్రైస్ పరంగా మీకు ఇబ్బంది లేదు అనుకుంటే పర్చేస్ చేసుకోండి. నాకైతే ప్రైస్ కొంచెం ఎక్కువే అనిపించింది. మీకు దగ్గర నుండి కూడా చూపిస్తున్నాను. క్వాలిటీ అయితే పైన మూత అయితే ఎక్కువ బరువుగా ఉంది, కానీ కడాయి మాత్రం అంత బరువుగా లేదనమాట. 3 లేయర్స్ కిందకి మాత్రమే ఉంది చూసారా. ఇది వచ్చేసి హెల్తీ కుక్వేర్, అలాగే the index value అనేసి పేరు అయితే ఉంది వెనక్కి. నాకైతే క్వాలిటీ పరంగా అయితే పర్లేదు, కానీ ప్రైస్ మాత్రం ఎక్కువ అనిపించింది. దీని బాటంకి వచ్చేసి కంపెనీ పేరు అలాగే హెల్తీ కుక్వేర్ అని అయితే రాసిందనమాట. మీకు మొబైల్లో చెప్పాను కదా, మొబైల్లో పెద్దగా కనిపిస్తుంది కానీ చిన్నదేనమాట ఇది. దీన్ని ఆర్డర్ పెట్టే ముందు చూసానండి, నాకు దాంట్లో అయితే పెద్దగానే కనిపించింది, అందుకనే ఆర్డర్ చేశాను. అది కూడా ఇప్పుడు యూట్యూబ్లో, ఫేస్బుక్లో ఎక్కువగా దీని గురించి, ఈ ప్రోడక్ట్స్ గురించి ఎక్కువ మెన్షన్ చేస్తున్నారు కదా, అందుకే ఈ ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను. ఇదైతే నాకు ప్రమోషన్ అయితే అసలు కాదండి. ప్రమోషన్ అయితే నేను అసలు ఇలా చెప్పను అనమాట. నేను డబ్బులు ఇచ్చి తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి 1034 రూపీస్ పడింది. ఈ కాస్ట్కి ఇది వర్తబుల్లో లేదా కామెంట్ చేయండి. యూట్యూబ్లో ఎక్కువగా వాళ్ళకి ఫ్రీగా వస్తాయి కాబట్టి వాళ్ళు అలా చెప్తారు.
వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.